హాయ్ అండి. గుంపులో గోవింద అన్నట్టుగా కాకుండా డిఫరెన్స్ మోడల్స్ వేసుకుంటేనే ఏదైనా ఫంక్షన్స్లో కానీ ఎక్కడైనా సరేను మీరు డిఫరెంట్గా అనేది కనిపిస్తూ ఉంటారు. అలా కనిపించాలంటే మీ టైలర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నాకు తెలిసి ఈ మోడల్ ఇంతవరకు ఎవరు వేసుకున్నట్లేదు, అంతగా తెలిసింది కూడా లేదనే అనుకుంటున్నాను. నా బ్లౌజులకన్నిటికీ నేను ఇలాగే కుట్టుకుంటాను. ఈ రోజైతే ఒక కస్టమర్కి ఇలా అయితే కుట్టించేసాను. మామూలుగా పట్టు చీరలకు కానీ ఫ్యాన్సీ చీరలకు కానీ మనం కుచ్చుళ్ళు అనేది ఇలా అయితే కట్టించుకుంటూ ఉంటాము. అలాగే బ్లౌజ్ కుట్టేసినాక ఆ బ్లౌజ్కి హ్యాంగర్స్ ఏ మోడల్ పెట్టాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కోసారి హ్యాంగర్స్ మంచి మోడల్ పెట్టాలనుకున్నప్పుడు క్లాత్ అయితే చాలదు. అలా చాలనప్పుడు కానీ ఇలా మంచి లుక్ తీసుకురావాలి బ్లౌజ్కి అనుకున్నప్పుడు ఇలాగ కుచ్చుళ్ళు అయితే కట్టండి, చాలా బాగుంటుంది. ఈ మోడల్ అనేది కొత్తగా ఉంది కదా, నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, తప్పకుండా ఇంకొంతమందికి షేర్ చేయండి. నేను ఇలా కుట్టిన దానికి కూడా ఎక్స్ట్రా మనీ అయితే తీసుకుంటాను. ఇలా కుట్టిన దానికి ఒక 25 రూపీస్ అయినా అయితే నేను తీసుకుంటాను. ఎందుకంటే దారము పూసలు మందే కాబట్టి నేను ఇలా 20 రూపీస్ అయితే ఎక్స్ట్రా అయితే తీసుకుంటూ ఉంటాను. ఎలాగో మనకాడ ఉండే ఉంటాయి. శారీకి తగినట్టు మ్యాచింగ్ చేసి అయితే ఇలా స్టిచ్చింగ్ చేస్తాను.